అయితే మనము ఇవాళ చాలా ముఖ్య ఆరోగ్య సమస్యమైన vitamin B one లోపం గురించి మనం తెలుసుకుంటున్నామండి. మరి ముఖ్యంగా ఈ యొక్క vitamin B one లోపం మనకి థైమిన్ అనే లోపం వ్యాధి అనేది వస్తుంది. ఇది ప్రధానంగా మనకి అనేక జిల్లాల్లో కూడా మనకి విస్తరించి ఉంది. మరీ ముఖ్యంగా మన ఆంధ్ర నల్గొండ అలానే మహబూబ్ నగర్ జిల్లాలో సమస్య అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుందండి. మనకు తెలిసిన బెరిబెరి అనే వ్యాధి కూడా ఈ యొక్క దానివల్ల మనకి ఈ యొక్క ఏదైతే బి వన్ లోపం వల్ల మనకి రావటం అనేది జరుగుతుందండి. మన శరీరానికి పిల్లలు, గర్భిణీలు, బాలింతలకు అది ఇంకొంచెం కాస్త ఎక్కువ వన్ పాయింట్ ఎయిట్ మిల్లీగ్రాములు వరకు మనకి అవసరం అనేది ఉంటుందండి. థైమిన్ లోపం వల్ల మనకి ఏదైతే మనకి థైమిన్ లోపం వల్ల బెరిబెరి అనే వ్యాధి అనేది మనకి రావటం అనేది జరుగుతుందండి. ఇది అనేక గుండె సమస్యలను కూడా మనకి సృష్టిస్తుంది. అయితే మనకి ప్రధానంగా ఈ యొక్క బి థైమిన్ లోపం లేకుండా ఉండాలంటే మనకి ప్రధానంగా ఇప్పుడు చూపిస్తున్నట్టు మనకి ఇక్కడేమో పాలిష్ పట్టిన బియ్యం వల్ల మనకి తెల్లగా ఉంటాయండి. అలానే దంపుడు బియ్యం వచ్చేసరికి మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ పాలిష్ పట్టుకోకుండా మనకి ఇంకో రకంగా కనిపించేది, నల్లగా కనిపించే అంతా కూడా మనకి దంపుడు బియ్యము. ఈ దంపుడు బియ్యం అనేది తినటం వల్ల మనుషులు అనేది వాళ్ళంతా వాళ్ళే కొని తెచ్చుకోవటం అనేది కారణం కూడా మనకి ఈ యొక్క తెల్లడం వల్లే మనకి ప్రధానంగా జరుగుతుంది. మనకి మరీ ముఖ్యంగా దంపుడు బియ్యం తినడం మంచిదా లేకపోతే కొంటున్నాము. అయితే మరీ ముఖ్య ప్రదేశ్లో తెలంగాణలో కూడా తీవ్ర ఉమ్మడి నల్గొండ జిల్లా అలానే మహబూబ్ నగర్ జిల్లాలో మనకి బెరిబెరి వ్యాధి అనేది చాలా ఎక్కువ మొత్తంలో ఉన్నట్టు తెలుస్తుంది. దీనివల్ల మనకి అనేక వ్యాధికర సమస్యలు కూడా టూ మిల్లీగ్రామ్ అయితే మనకి దాదాపు ఈ యొక్క థైమిన్ అనేది అవసరం ఉంటుందండి. ఇలాంటి థైమిన్ కానీ అలానే మనకి బెరిబెరి వ్యాధి అనేది రాకుండా ఉండాలంటే తెల్ల బియ్యం బదులు ఈ యొక్క ఏదైతే మనకి దంపుడు బియ్యం ఉంటాయో అలానే కనీసం పాలిష్ పట్టని బియ్యం వల్ల తినడం కూడా మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. దీనివల్ల మనకి అనేక సమస్యల నుంచి మనము బయటపడవచ్చు. ఈ యొక్క పాలిష్ అనేది ఎక్కువ పట్టిన బియ్యం వల్ల మనకి ఈ యొక్క థైమిన్ లోపం అనేది చాలా వాటికి తగ్గిపోతుందండి. అంతేకాకుండా మనకి బెరిబెరి అనే వ్యాధి కూడా ఈ యొక్క బి వన్ విటమిన్ లోపం వల్ల మనకి రావటం అనేది జరుగుతుంది. మరీ ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో. అంతేకాకుండా మనం మనకి మీరు ఎక్కువ పాలిష్ చేసిన బియ్యం అనేది తినుకోకుండా ఉంటేనే మంచిదండి. ఎక్కువ చేసిన పాలిష్ వల్ల మనకి బి వన్ విటమిన్ లోపం అనేది చాలా ఎక్కువ మొత్తంలో ఉంది. దీనివల్ల మనకి అనేక వ్యాధులు కూడా రావటం అనేది జరుగుతుందండి. దీనిలో భాగంగా మనము అనేక సమస్యల గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. మరి అంతేకాకుండా ఈ అన్పాలిష్డ్ వల్ల మనకి అలసట, అలానే మానసిక గందరగోళము, కండరాల బలహీనత అనే ఎక్కువగా మనకి రావటం అనేది జరుగుతుందండి. అన్ అందుకనే కనీసము మీరు అన్పాలిష్డ్ రైస్ తినేవాళ్ళు ఎవరైనా ఉన్నప్పుడు విటమిన్స్ అన్న కలిపి తినడం అనేది, ఆ బియ్యం తినడం అనేది మంచిదండి. ఈ ఆహారం వల్ల మనకి గుండె ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. అలానే కావాల్సిన శక్తి కూడా మనకి లభిస్తుందండి. థైమిన్ కూడా నేను చెప్తాను. మరీ ముఖ్యంగా థైమిన్ అనేది మనకి vitamin b1 అని పిలుస్తారు. ఈ థైమిన్ అనేది ఇది నీటిలో కరిగే విటమిన్ అండి. అంటే ఇది వాటర్ సాల్యుబుల్ విటమిన్ అని కూడా అంటారు. మన శరీరానికి శక్తి, ఎనర్జీ ఇవ్వటంలో నాడీ వ్యవస్థ అంటే నర్వస్ సిస్టమ్ సరిగ్గా పనిచేయటంలో ఇది చాలా అవసరం అండి. మనకి థైమిన్ పనులు కనుక చూస్తే థైమిన్ అన్నము, రొట్టె, థైమిన్ ఆరోగ్యం పనితీరు క్రమంగా ఉండటానికి కూడా మనకి థైమిన్ అనేది చాలా అవసరం అండి. థైమిన్ లోపం వల్ల వచ్చే ప్రధానమైన సమస్యలు మనకి బెరిబెరి అనే వ్యాధి అనేది వస్తుందండి. ఈ బెరిబెరి వ్యాధి వల్లే నేను అన్పాలిష్డ్ రైస్ తినమాకండి. ఏదైతే మన దంపుడు బియ్యం ఉంటుందో ఆ దంపుడు బియ్యము అలానే పాలిష్ అనేది తక్కువ పెట్టిన రైస్ అనేది తినండి. ఒకవేళ అన్పాలిష్డ్ రైస్ తినాలనిపిస్తే కనుక విటమిన్స్ అనేది కలుపుకొని తినండి అండి. దీనిలో భాగంగా మీరు బెరిబెరి నుంచి బయటపడవచ్చు. అలానే మనకి గుండె సమస్యలు కూడా మనకి ఎక్కువగా వస్తాయండి. నాడీ సంబంధిత సమస్యలు అంటే మతిమరుపు, చిరాకు, అలానే నరాల బలహీనత, థైమిన్ ఉన్న ఆహారాలు ప్రధానంగా మనకి దంపుడు బియ్యంలో ఎక్కువగా లభిస్తాయండి. అంటే అన్పాలిష్డ్ రైస్లో మనకి థైమిన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలానే మనకి ఈ యొక్క థైమిన్ అనేది గోధుమలు, అలానే పప్పులు, వేరుశనగలు, అలానే గుడ్లు, మాంసము, అలానే ప్రధానంగా లివరు, చికెన్, ఫిష్లో మనకి చాలా ఎక్కువ మొత్తంలో మనకి థైమిన్ అనేది మనకి ఉండటం అనేది జరుగుతుందండి. అంతేకాకుండా మనకి దంపుడు బియ్యం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఏదైతే ఈ పాలిష్ పట్టిన బియ్యం వల్ల ఎన్ని సమస్యలు ఉన్నాయో, అలానే దంపుడు బియ్యం తింటే మనకి ఎన్ని లాభాలు ఉంటాయో కూడా నేను ఒకసారి మీకు చెప్తాను. మనకి దంపుడు బియ్యంలో ఎక్కువగా విటమిన్లు, ఖనిజాలు అనేది ఎక్కువగా ఉంటాయండి. పాలిష్ చేయని బియ్యంలో మనకి vitamin B1 ప్రధానంగా థైమిన్, అలానే vitamin B six, iron, magnesium, zinc లాంటి పోషకాలు అనేది ఎక్కువగా ఉంటాయి. ఈ యొక్క బెరిబెరి అనే వ్యాధి రాకుండా మనకి ఈ యొక్క దంపుడు బియ్యం అనేది సహాయపడుతుందండి. అలానే మనకి పాలిష్ చేసిన తెల్ల బియ్యంలో మనకి బి వన్ అనేది తగ్గిపోతుంది. కానీ దంపుడు బియ్యం కనుక తింటే థైమిన్ లోపం అనేది రాకుండా మనం ఆరోగ్యంగా ఉంటామండి. అలానే గుండె ఆరోగ్యానికి కూడా మంచిది. ఇందులో మనకి ప్రధానంగా ఫైబర్ ఆహారంలో ఉండే ఏదైతే తత్వం ఉంటుందో దాంట్లో మనకి రక్తంలో ఉన్న చెడు కొవ్వులు అనేది తగ్గిస్తుందండి. అలానే హృదయ సంబంధిత సమస్యలు అనేది మనకి తగ్గుతాయి. అలానే డయాబెటీస్ అనేది నియంత్రణలో ఉంటుంది. మరీ ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ అనేది ఇప్పటికే డయాబెటీస్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా ఉందండి. ఈ యొక్క దంపుడు బియ్యం తినడం వల్ల మనకి డయాబెటీస్ అనేది కంట్రోల్ అనేది ఉంటుంది. అంటే చక్కెర వ్యాధి అనేది మనకి నయం అవటం కాకపోయినా కంట్రోల్లో ఉండటానికి మనకి దంపుడు బియ్యం అనేది చాలా సహాయపడుతుందండి. అలానే జీర్ణం కావడానికి ఎక్కువ సమయం పడుతుంది కాబట్టి అందువల్ల మనకి రక్తంలో చక్కెర అనేది ఒక్కసారి కూడా మనకి పెరగదండి. ఇది చాలా ఎవరికైతే షుగర్ ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. అలానే బరువు తగ్గాలనుకునే వాళ్ళకి కూడా మనకి దంపుడు బియ్యం అనేది సహాయపడుతుంది. ఎక్కువ ఫైబర్ ఉండటం వల్ల ఎక్కువగా తక్కువగా తినాలనిపిస్తుందండి. పొట్ట నిండినట్టు భావన కూడా మనకి ఈ యొక్క దంపుడు బియ్యం అనేది కలిగిస్తుంది. అలానే జీర్ణక్రియ అనేది మెరుగవుతుంది. ఇందులో ఉన్న ఫైబర్ జీర్ణక్రియను సులభతరం అనేది చేస్తుందండి. మలబద్ధకం సమస్యలు అనేది తగ్గుతాయి. అంటే సింపుల్గా చెప్పాలంటే దంపుడు బియ్యం తినడం వల్ల మనకి శరీరానికి కావాల్సిన విటమిన్లు, ఖనిజాలు అనేది దొరుకుతాయి. అంతేకాకుండా గుండె ఆరోగ్యం కూడా బాగుంటుంది. షుగరు అలానే బరువు కూడా మనకి నియంత్రణలో ఉంటాయండి. మరీ ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే బెరిబెరి అనేది చాలా తీవ్ర స్థాయిలో ఉందండి. దీనిలో భాగంగా బెరిబెరిని కంట్రోల్ చేయాలంటే మనం తప్పనిసరిగా పాన్ పాలిష్డ్ రైస్ కాకుండా అంటండి. ఈ సమాచారం మీ కుటుంబానికి కూడా ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నానండి. లైవ్ కనుక నచ్చితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేసుకోండి. అలానే thank you friends, thank you for all.